ఈ అభయ అభయస్తంలోని మిగతా కార్యక్రమాలని గడిచిన ప్రతి సంవత్సరాలలో ఏ రోజు కూడా గత ప్రభుత్వం ప్రజలు స్వేచ్ఛగా వారి అవసరాలను కానీ వారి బాధలను కానీ ఎనకపోతే ఏ ఇందిరమ్మ రాజ్యం వస్తే మంచి జరుగుతుందని ప్రజలు తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి ఆరో తారీఖు వరకు ప్రజా పాలన కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్ లో అర్జీలని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారుల సహాయ సహకారాలతో స్థానికంగా ఉండే అనేక మంది ప్రజాప్రతినిధులు అనేక మంది స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ అప్లికేషన్ సేకరించే గతం సక్సెస్ఫుల్ గా చిన్న ఎపిసోడ్ లేకుండా జరిగినందుకు మరొకసారి కూడా కృతజ్ఞతలు ఈ ఏదో మా అయిపోయింది తెలియజేసుకుంటున్నాయి వచ్చాయి కాబట్టి అభయంలోని ఆరు గ్యారంటీలు పూర్తయ్యాయని చెప్పే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఇందిరామ రాజ్యంలో మీ నోరం కూడా అనుకోవటం లే ఉంది నిజాయితీగా ప్రజలకు చెప్పిన ప్రతి మాటని ప్రజలకు ఇవ్వాలి అనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది పవర్ ఇంకా ఎప్పుడు రాక్కోవాలని ఆవులు వాడుతున్నారు చాలా నవ్వొస్తుంది పూర్తి మ్యాండేటరీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారు కొద్దిగా ఓపెలు పట్టండి కొద్దిగా ఓపెలు పట్టండి ప్రతి విమర్శ చేయడానికి ముందు మీ ప్రభుత్వంలో గతంలో మీ ప్రభుత్వంలో ఏమైతే తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలని ఈ ప్రభుత్వంలో జరుగుతున్నట్టు చూపిస్తే ప్రతి ఆధారంతో సహా ఈ ప్రభుత్వం బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది మాటలతో కాదు ప్రతి డాక్యుమెంట్ ని కూడా ప్రజల ముందు పెట్టడానికి ఈ ప్రభుత్వం ఉంది అప్లికేషన్ తీసుకున్నాం అయిపోయిందని మేము చెప్పటంలా ఈ రోజు ఇంకా మా బరువు మీద మా పొజాల మీద ఇంకా మరింత ఎత్తుకొని ప్రజలకి చెప్పిన ప్రతి మాటని ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేస్తుంది చేసి చూపిస్తుంది మేమన్నా వంద రోజుల దాకా ఆగాలి అని ప్రతిపక్ష సభ్యుల్ని కూడా కోరుతూ ముఖ్యంగా నా మీడియా మిత్రులు కూడా ఎవరో ఏదో మాట్లాడితే వీళ్ళు అమ్మటే ప్రశ్నించాల్సిన అవసరం ఉంది దాన్ని ఏదో ముప్పై రోజుల్లోనో నలభై రోజుల్లోనో ఈ ప్రభుత్వం అప్పుడే చేయలేకపోయింది చేయలేదు అనేది బ్యానరహితంగా పెట్టి దాన్ని విపరీతార్థాలకు దారి కూడా ఈ చేస్తున్న ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ప్రజలకు అందించాలి ఈ సంక్షేమ కార్యక్రమాలు అనుకుంటున్న ఈ ప్రభుత్వానికి మీ సాయ సహకారాలు కూడా మనస్ఫూర్తిగా కావాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ తెలంగాణ ప్రజలతో పాటుగా నా మీడియా మిత్రులు కూడా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు మా మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు దరఖాస్తులు అనేది ఇందాక చెప్పారు మీరే మిస్ అయ్యారు ఏదైతే ఇంకా మిస్ అయిన దరఖాస్తుల్లో ఉంటే వాటిని కూడా ఎంఆర్ఓ ఆఫీసులలో తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన వాళ్ళు ఇంకా అప్లై చేయాల్సిన వాళ్ళు ఉంటే మీ మీ ఎంఆర్ఓ ఆఫీసులలో తీసుకెళ్లి ఉన్న దరఖాస్తులు కూడా ఇస్తే వాటిని కూడా దీంతో పాటు డేటా ఎంట్రీలో వాటిని కూడా చేసుకుంటాం